Welcome to J seven T V news. Mulugu జిల్లా కేంద్రంలో యూరియా దొరకడం లేదని, యూరియా లేకపోతే పంటలు నాశనం అవుతాయని ఆవేదనతో కలెక్టర్ కాలు మొక్కిన రైతు.
పేర్లు రాయించుకోండి. వాళ్ళకి ఎంత ఎంత కావాలి చెప్పండి. ఒక టోకెన్ నంబర్ లాగా ఇవ్వండి ప్రతి ఒక్కళ్ళకి.
ఇక్కడ రికమెండేషన్ మేరకు ఆధార్ నడుస్తుంది సార్.
లేదండి.
ఉన్నాయి సార్, నా దగ్గర ఆధారం ఉంది. నేను తీసుకొస్తా.
ఇప్పుడు అరే బాబు,
నిన్న ఎవరికి ఎన్ని ఇచ్చిండ్రు, ఎవరికి ఎన్ని ఇచ్చిండ్రు ఆధారాలు ఉన్నాయి. కలెక్టర్ గారికి సమర్పించాలని నేను ఆగిన. నేను వస్తే వెనక్కి పంపించిండ్రు.
ఓకే బాబు, అరవద్దు, నేను చెప్పేది విను.
నేను అన్ని పట్టుకొని వస్తే వెనక్కి పంపించారు.
ఇప్పుడు నేనేమంటున్నాను అంటే మీరున్న ప్రతి ఒక్కళ్ళది పేరు నా సమానంగా ఇస్తాం.
ఉన్న రైతుకు సమానంగా ఇవ్వమనండి. అయ్యండి.
ప్రతి ఒక్కళ్ళది పేరు రాసుకుంటాం. ప్రతి ఒక్కళ్ళకి టోకెన్ నంబర్ వారిగా అందరికీ వస్తుంది. రాయించుకోండి, ప్రశాంతంగా నించోండి, అందరికీ ఉంది. ఎక్కడ మనకి మనకి పన్నెండు వందల బస్తా ఇప్పుడు ఉంది, ఇంకా వెయ్యి బస్తాలు వస్తున్నాయి.
ఇప్పుడు
మన ఎంటైర్ జిల్లాలో ఆరు వందల మెట్రిక్ టన్ మనకు బఫర్ స్టాక్ ఉంది ఉంది ఇస్తాం.
ఇప్పుడు పన్నెండు వందల బస్తా ఉంది సార్. మరి ఏవో గారు ఏమన్నంటే నాలుగు వందల యాభై బస్తాలే ఉన్నాయి అంటుండు. మరి ఎట్లా మేము రైతులు ఏ రకంగా నమ్మాలి? నాలుగు వందల యాభై బస్తాలు ఇప్పుడు స్టాక్ ఉంది.
అట్లా లేదు,
నాలుగు సార్ ఒక్కటి ఒక్క నిమిషం మీడియా వాళ్ళు, మేము రైతులు కలెక్టర్ గారిని బతిలాడుకుంటున్నాం.
అట్లా ఉందండి. అరే.
కలెక్టర్ గారిని మీరు మీరు ఆగండి. నాలుగు వందల
ఎందుకు మరి ఇట్లా ఏం చేస్తాను వీళ్ళు?
నాలుగు వందల సార్ ముప్పై ఎకరాలు.